కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యులకు, తర్వాత ఏఐసిసి ప్రచార కమిటీ తెలంగాణ తుల అరుణ్ గారికి మా సోనాల మండల తరపు నుంచి, ప్రజానీకం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. తర్వాత అదేవిధంగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు గతంలో ఉన్నటువంటి సీతక్క గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, వారికి శుభాకాంక్షలు. ఎందుకంటే గత పది సంవత్సరాల లోపల పట్టించుకొని టిఆర్ఎస్ ప్రభుత్వము అభివృద్ధి సంక్షేమాన్ని మర్చి వారు జలసాలకే, ఉన్నత వర్గాలకే, పట్టణాలకే ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి రోడ్డును చూస్తే దీనంత అధ్వానము తెలంగాణలో ఎక్కడ లేదు. ఇక్కడ అన్ని పార్టీల వారు ఉన్నారు, మేధావులు ఉన్నారు. మేము బడా రాజకీయ నాయకులను చెప్పుకుంటున్న వాళ్ళు వారు సాధించలేకపోయారు. ఈరోజు సోనాల మండల కేంద్రంలో ప్రతి బుధవారము వేల మంది చిన్న పాప పిల్లలతో వస్తే మోకాళ్ళ వరకు మట్టి ఉంటుంది. ఎన్నిసార్లు విన్నవించినా కానీ పట్టించుకునే నాదుడే లేదు. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వంలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ శ్రేణులు, మా గజేంద్ర అన్న గారు, తర్వాత మా తుల అరుణ్ గారు, తర్వాత వీరి యొక్క ప్రాతినిధ్యంతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యులు గతంలో మన సోనాల ప్రేమ ఉన్నది, అభిమానం ఉన్నది కాబట్టి దాంతో ఇవాళ రోడ్డు శాంక్షన్ అయింది. దాదాపు తొంభై నాలుగు లక్షల దాదాపుగా బడ్జెట్ను విడుదల చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, ప్రతిపక్షంలో ఉండి మీరు మేము అభివృద్ధి చేస్తామంటే అది ఉట్టి కలలు, ప్రజలను మభ్యపెట్టడము, ప్రజలను తికమక పెట్టడం తప్పించి మీ రాజకీయ ప్రయోజనం ముఖ్యం కాబట్టి దయచేసి మీ ఆ మార్గాలను మూసుకోండి అని నేను విన్నవిస్తున్నా. ఎందుకంటే ఎన్నోసార్లు ఈ రోడ్డుకు మా కాంగ్రెస్ కార్యకర్తలు టేపులు బట్టి కొలిసినామో ఆ రోజు స్పందించలేదు. మేము ఎప్పుడైతే మా విన్నపాన్ని మన్నించి గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి ఈ రోడ్డు నిర్మాణానికి మాకే ఉంటుంది, ఈ రోడ్డు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, ఈ రోడ్డును నిజంగా ముందుండి నడిపినట్టు తుల అరుణ్ గారికి, తర్వాత మా కాంగ్రెస్ శ్రేణులకే దక్కుతుందని మరొకసారి మనవి చేస్తా ఉన్నా. ఇక్కడికైనా దయచేసి ప్రతిపక్షాలు మా అభివృద్ధిని, సంక్షేమాన్ని మీరు ప్రజల లోపల చులకన చేసి మాట్లాడితే ప్రజలు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని మనవి చేస్తా ఉన్నాను.
కాంగ్రెస్ పాలన లోపల కాంగ్రెస్ పాలన లోపల అభివృద్ధి సంక్షేమం ఖచ్చితంగా చేసి తీరుతాం. ప్రతి గ్యారంటీలను మేము అమలు చేసి తీరుతాం. మీ పదేళ్ల లోపల మీరేమో చేశారో కార్యక్రమాలు, మేమేం చేశామో ఖచ్చితంగా ఒక డయాస్ పెట్టండి, మేము చర్చిస్తాం. కానీ ప్రజలను మాత్రము తప్పుడు సమయ తప్పుడు సమాచారం ఇచ్చి మీరు లబ్ధి పొందొద్దని నేను మనవి చేస్తున్నాను. మరొకసారి మీకు ఇంకానైనా మీ కలలు కలలుగానే ఉంటాయి. దయచేసి అభివృద్ధికి సహకరించండి అని మరొకసారి మనవి చేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వాడు రావరా ఇంకెవడిగా.